హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోతున్న రెసిపీ కోడిగుడ్డు చామదుంపల పులుసు అండి. దాన్ని ఈరోజు మా ఇంట్లో ప్రిపేర్ చేశాను. అది నేను ఎలా చేశానో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా పావు కేజీ చామదుంపల్ని ఉడికించుకొని ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే 3 గుడ్లు కూడా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 టమాటోలు కూడా ఇలా మిక్సీ పట్టుకొని ఇలా గిన్నెలోకి తీసుకున్నానండి. 2 ఆనియన్స్ కూడా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఒక 4 చీలికలుగా కట్ చేసుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు రెమ్మలు, కొంచెం కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకున్నాను. పులుసు పోసుకోవాలి కదండి, పులుసు కోసం. సరేనా? ఇప్పుడు ఎలా చేసానో చేసి చూపిస్తాను. చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఒక 5 స్పూన్లు వేసానండి. పులుసు కదా, కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఒక అర స్పూను జీలకర్ర వేసుకున్నాము. ఈ ఆవాలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. కలుపుకున్నామండి. ఓకే అండి, కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు టమాటో పేస్ట్ వేసుకుందామండి. ఈ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండి, కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కలుపుకుందాము. ఓకే అండి, కొంచెం ఫ్రై అయింది కదా, కరివేపాకు వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకుంటున్నానండి ఒక స్పూను. కొంచెం మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నాను. కల్లుప్పు వేస్తున్నానండి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చామదుంపలు కూడా వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు ముక్కలకు పట్టేటట్లుగా మంచిగా కలుపుకుందాం. ఓకే అండి, ఇదంతా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
ఓకే అండి, 5 నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా ఫ్రై అవుతుందండి. దీన్ని ఒకసారి కలుపుకొని ముందుగా చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాను కదా, దాన్ని పులుసు తీసుకొని పులుసు వేసేసుకుందాం. పులుసు తీసి పెట్టుకున్నానండి, ఈ పులుసును కూడా వేసుకుంటున్నా. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి, కొంచెం పులుసు కావాలి కదా. స్టవ్ని పెద్ద మంట పెట్టుకొని ఉడికించుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకుందామండి. అండి, పులుసు పోసేసుకున్నాను కదా, దీన్ని స్టవ్ మీద నుంచి పక్క స్టవ్ మీదకి మార్చుకున్నాను. ఈ కూర ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు ముందుగా గుడ్లు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను కదండి, వాటిని ఫ్రై చేసుకుందాం. దానికోసం ముందుగా గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను కదా, వేడెక్కింది. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న గుడ్లని కొంచెం చిన్న ఘాటులాగా పెట్టుకున్నానండి. ఉప్పు కారం వెళ్ళాలి కదా పులుసు కూడా లోపలికి, లేకపోతే చప్పగా ఉంటుంది. కొంచెం ఘాటు పెట్టుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఫ్రై అవుతుంది కదా. చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. గుడ్లు ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టుకున్నాము. ఒకసారి చూసుకుందామండి పులుసుని ఎలా ఉందో. చక్కగా బాయిల్ అవుతుందండి. ఒకసారి ఇప్పుడు దీన్ని ఉప్పు కారం చూసుకొని సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. కొంచెంసేపు ఉడికించుకుందామండి. ఓకే అండి, ఒకసారి చూద్దాము. చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా ఎగ్స్, వాటిని కూడా వేసుకుందామండి. కొంచెం చిటికెడు మెంతులు, కొంచెం ఒక అర స్పూను ధనియాలు, చెక్క లవంగా పొడి అండి ఇది. ఈ పౌడర్ని కూడా కొంచెం వేసుకుందాం, చాలా బాగుంటుంది. చల్లుకుందాం. చేపల పులుసులాగా చాలా బాగుంటుందండి. ఒక అర స్పూన్ వేసాను, సరిపోతుంది. ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుందాం అండి. 10 నిమిషాల తర్వాత చూద్దాము. అయిపోవచ్చిందండి, ఆయిల్ పైకి వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. చిన్నగా తరిగి పెట్టుకున్నాను, వేసుకుందామండి. పులుసు చక్కగా చిక్కగా అయ్యిందండి, బాగుంది. ఒక్క నిమిషం కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, చూద్దాం ఒకసారి.
చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా, ఆయిల్ పైకి వచ్చేసిందండి. కర్రీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, కర్రీ అయిపోయింది కదా. ఇప్పుడు బౌల్లోకి వేసుకుంటున్నాను. పుల్లపుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది కర్రీ. ఇది గార్నిష్ చేసుకుందాం కొంచెం కొత్తిమీర వేసుకొని. చాలా బాగుంటుందండి కోడిగుడ్డు చామదుంపల పులుసు.
ఓకే అండి, వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.